అయితే డాక్టర్ ఏఎస్ రావు గారు విషయం ఏంటంటే, కేసీఆర్ ఇంతవరకు kavitha గారి గురించి ఏం మాట్లాడట్లేదండి.
ఏం మాట్లాడతాడు?
అంటే వాళ్ళ అమ్మాయి చేసిందనో చేయలేదనో ఏదో చెప్పాలి కదా.
చేయకపోతే వాళ్ళకి ఏం పిచ్చిలేసిందా? కుక్క కరిసిందా వాళ్ళకు ఈడీ అధికారులకు ఎత్తుకపోవడానికి?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు బతుకమ్మ పండుగ కూడా లేదు కదా, తీసుకుపోయాడు బతుకమ్మ ఆడిపోయింది.
ఆ.
మరి సాక్ష్యాధారాలు ఉన్నాయి కాబట్టి తీసుకుపోయిండ్రు. ఏం ముఖం పెట్టుకుని కేసీఆర్ అడుగుతాడు?
అంటే ఇది పొలిటికల్ మోటివేటెడ్, ఇది మా అమ్మాయి చేయలేదు అలా చెప్పాలి కదా అని. మా అమ్మాయిని అది నీతిమంతురాలు.
అదే ఇప్పుడు పొలిటికల్ మోటివేటెడ్ అయింది, అరెస్ట్ అయింది కానివ్వండి, విచారణ ఎదుర్కొనివ్వండి, పోయిందేముంది?
ఉమ్,
Let her face the trial. విచారణ ఎదుర్కొని కడిగిన ఆనిముత్యం లాగానో, కడిగిన బంగారం లాగానో, వజ్రం లాగానో బయటికి రమ్మని చెప్పండి, పోయిందేముంది?
ఉమ్. అంటే ఏదో చెప్పాలి కదా బ- తెలంగాణ ప్రజలకు కేసీఆర్.
ఏం చెప్తాడు తెలియదా? ఈమె చెడింది, బిడ్డ చెడింది కాక అక్కడ తుమ్ము కూడా తగ్గకుండా పరిపాలన చేస్తున్నాడని వాడిని కూడా చెడగొట్టింది.
ఉమ్,
కేజ్రీవాల్ గారిని కూడా ఈమె బిడ్డనే పోయి చెడగొట్టింది.
ఉమ్,
ఎందుకంటే కుటుంబంలోనే ఇక్కడ వీళ్ళంతా హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ వీళ్ళందరూ ఇక్కడ రాష్ట్రంలో దోసుకుంటుంటే kavithaకు ఇక్కడ ఛాన్స్ దొరకలేదు.
ఉమ్.
ఏ ఊరుకోండి రాబాయ్, నేను ఢిల్లీకి పోయి చేస్తాను మీ కథ అని పోయి సీదా పోయి ఢిల్లీలో పెద్ద స్కామ్ చేసి వచ్చింది.
ఓకే
చూడండి, మీకంటే పెద్దగా చేస్తారని పోయి అక్కడ చేసింది.
ఓకే.
మమ్మల్ని ఎవరు పట్టుకోరు, ఇంకా పదేళ్ళు మా ప్రభుత్వం ఉంటుందని వాళ్ళు ఒక అపోహలో ఉన్నారన్నమాట, ఒక ఫోబియాలో ఉండే
ఉమ్. ఈ టెన్ ఇయర్స్ కాకుండా ఇంకో టెన్ ఇయర్స్ ఉండొచ్చని.
వాళ్ళ ఆలోచన అట్లుండే. వాళ్ళ ఆలోచనలో మేము ప్రభుత్వం దిగిపోతామన్న ఆలోచన కథలు కూడా వాళ్ళు ఆలోచించలేదు.
ఓకే. ఉమ్,
అరాచకం ఆ విధంగా అయింది. ఎందుకంటే నేచర్ అనేది ఎప్పుడు కూడా కరెక్షన్ ఇస్తూ ఉంటుంది.
ఉమ్.
నేచర్లో ఆ యొక్క ప్రకృతిలో ఒక గుణం ఉంది.
అంటే చేసిన పాపాలు ఎప్పుడు కూడా మళ్ళీ ఉమ్.
ఎవరైనా కానీ ఇప్పుడు నేచర్ అనేది మొన్న కోవిడ్ చూద్దాం, ఇష్టం వచ్చినట్టు ఆహార అలవాట్లు, నశ అజాగ్రత్తలు పాటిస్తున్నప్పుడు, ఏవి పట్టించుకున్నప్పుడు కోవిడ్ అనేది ఒక మహమ్మారి రావడంతో ప్రజలు ఈరోజు హెల్త్ కాన్షియస్ అయిపోయారు.
అవును అవును. ఆ,
అదేవిధంగా ఆనాడు ఇందిరాగాంధీ నా అంత నియంత్రణ ఎవరు లేరని ఎమర్జెన్సీ విధించింది. ఏమైన తర్వాత కరెక్షన్ వచ్చిందా లేదా?
ఉమ్. అవును.
రాజీవ్ గాంధీ, అంతేందుకు మా నాయకుడు ఎన్టీ రామారావు గారు వాళ్ళు రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ ఆయనకు తిరుగులేదు అనుకున్నాం.
ఉమ్. అవును.
రకరకాల కారణాల వల్ల వారు కూడా ఇదే. రాజశేఖర్ రెడ్డి
ఉమ్.
రెండోసారి అధిష్టానాన్ని పట్టించుకోకుండా బేదాఖలు చేసినటువంటి ప్రభు ఆయన నాయకుడు ఆయన.
అవును.
అలాంటి నాయకుడు కరెక్షన్ వచ్చిందా లేదా?
వచ్చింది. ఉమ్.
ఎవరు కానీ ఏదైనా ఎక్కువ లిమిట్ క్రాస్ అయినప్పుడు ప్రకృతి అనేది కరెక్షన్ ఇస్తుంటుంది.
అవును.
ఈ కరెక్షన్లో భాగమైంది.
ఓకే.
కరప్షన్ అనేది ఎక్కువ పెరిగిపోయినప్పుడు కరెక్షన్ అవుతుంది
అది కరప్షను కరెక్షన్.
అంతే.
ఇదండి డాక్టర్ ఏఎస్ రావు గారితో టీడీపీ అఫీషియల్ స్పోక్స్ పర్సన్తో మనకి ఇంటర్వ్యూ జరిగింది. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్.